నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ ఉగాది ఎలాంటి ఫలితాలను ఇస్తోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది మనకి తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
క్రోధినామ సంవత్సరం వచ్చేస్తోంది. సో శోభకృత్నామ సంవత్సరం ఎంత అద్భుతమైనటువంటి సంవత్సరమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. అందుకు ఏకైక నిదర్శనం రామచంద్రమూర్తి తన స్వస్థలానికి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వైనం చాలు శోభకృత్నామ సంవత్సరం ఎంత శోభాయమానంగా వెలుగొందింది అని చెప్పటానికి. ఇక ఈ సంవత్సరం వచ్చే పేరు క్రోధినామ సంవత్సరం. పేరులో అయితే క్రోధం ఉంది, మరి దాని నామాన్ని సార్థకం చేసుకుంటుందా అని కించిత్ భయం కూడా ఉంది. ఎనీవేస్, అసలు క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఒకసారి గ్రహ సంచారాన్ని గురించి వివరించిన తర్వాత ద్వాదశ రాశుల గురించి ఒకసారి తెలుసుకుందామండి.
రైట్ అమ్మా. అయితే క్రోధీనామ సంవత్సరం అన్నట్టు పేరుకు తగ్గట్టుగానే ముఖ్యంగా ఈ మాట మరి కుజుడు రాజు అవటం. సో గ్రహాలన్నింటిలో కూడా కొద్దిగా కోపగ్రహం అంటే అగ్రెసివ్గా ఉంటాడు కుజుడు. సో అందుకని మేష వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సాధారణంగా షార్ట్ టెంపర్ ఉంటుంది ఎంతో కొంత. సో అలాంటి క్రోధీనామ సంవత్సరం, క్రోధీనామ సంవత్సరానికి రాజే కుజుడయ్యాడు. సో కుజుడయ్యాడంటే ఖచ్చితంగా మనం ఎవరికి చెప్పినా అదే చెప్తున్నాం, ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా మనుషులు కోపతాపాలను అదుపులో పెట్టుకోకపోతే క్షణికావేశంలో ఏవో రకమైన తప్పులు చేసే ఇబ్బందులు అయితే ఉంటాయి అనే చెప్తున్నాం.
ఇబ్బందులు ఉంటాయి.
దానికి అందులో ఈసారి మరి ఈ నవవిధ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మొత్తం ఎక్కువ చెడు గ్రహాలే వచ్చాయి. అంటే శనికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి, కుజుడికి ఆధిపత్యాలు ఎక్కువ వచ్చాయి. సో బేసిక్గా ఈ రెండు పాపగ్రహాలు. సో అందుకని పాప కార్య ఆచరణ మీద మనుషులకి ఇంకా మరింత మక్కువ పెరిగే అవకాశం ఉంటుంది.
అయ్యో.
సో అందుకని మరి ఎప్పుడైతే ఇలాంటి కార్యాచరణ ఉంటుందో దానికి కోపం తోడైనప్పుడు ఏమవుతాయో తెలుసు. కనుక ఈ నేర ఘోర పరిస్థితులు అయితే కొంత పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో దాంతోపాటు కొంత మంచి ఏంటి అంటే కనుక ఈ విశ్వాసాలు, భక్తి విశ్వాసాలు ఏవైతే ఉంటాయో జనాల్లో ఆధ్యాత్మిక భావం అనేది పెరగడానికి ఉంటుంది, పెరుగుతుంది.
ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, సంతోషం కాపాడుతుందిగా
సో అది కొంతవరకు మనకి ఎంతో కొంత కాపాడడానికి అది మనకు ఉపయోగపడటం అనేది ఉంటుంది.
ఆస్కారం.
తర్వాత గురుడు రసాధిపతి అవటం వల్ల ఏంటంటే కొన్ని ఏదైతే ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇష్టమైన బంగారము, తర్వాత వెండి ఇలాంటివి కొంతవరకు కంట్రోల్లోకి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది.
అంటే మళ్ళీ ఇంకా పెరిగిపోకుండా గోల్డ్ రేట్స్ అవి.
కొంత రేట్లు మనకి నియంత్రణలో ఉండటం అనేది ఉంటుంది.
కంట్రోల్లోనే.
కనుక అవి చెప్పదగిన పరిస్థితి. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇంకా ఇప్పుడు ఉగాది అనేది ప్రారంభం అనేది ధనుర్లగ్నంలో అయింది యాక్చువల్గా. సో ధనుర్లగ్నానికి మరి గురుడు పంచమంలో ఉన్నాడు. సో లగ్నాన్ని గురుడు సూచించడం అంటే ఇది ఇప్పుడు మనకి ధనుర్లగ్నం అనుకోండి.
అవును అవును అవును.
సో గురుడు పంచమం 1 2 3 4 5. సో పంచమ స్థానంలో గురుడు ఉంటాడు కాబట్టి అంటే ఏదైతే గురుడు మరి మేలో మారిపోతాడు.
మే 1వ తారీఖు మారిపోతారు కదా.
సో మే వరకే మనకి ఉన్నంతలో బాగున్నట్టు, అంటే ఆ లగ్నాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా చివరి నిమిషంలో బయటపడడానికి ఉంటుంది. సో కానీ దానికి విరుద్ధంగా ఏమవుతుందంటే మే నుంచి గురుడు వృషభంలోకి రావటం, వృషభం అనేది ఏంటంటే ఇక్కడ మనకి ఇందాక మనం ఇది వృషభం అనేది శుక్రుడు రాజు, ఈయనేమో మన దానవుల రాజు, ఈయన దేవతల గురువు, ఈయన దానవుల గురువు.
అవును అవును.
సో వీళ్ళిద్దరికి నిజానికైతే శత్రుత్వం ఉంది. సో ఇక్కడ మరి శత్రు రాశిలోకి గురుడు ప్రవేశించడం అనేది ఉంటుంది. సో వృషభ రాశిలో, సో ఆ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏమవుతుంది అంటే ఇందాక మనం చెప్పి ముఖ్యంగా ఏదైతే ఈ స్త్రీ సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, లేదు ఇప్పుడు రాజకీయాల్లో స్త్రీల ఆధిపత్యం ఉందనుకోండి, వాళ్ళ ఇచ్చే ఏవైతే సలహాలు సూచనలు ఉంటాయో అవి కొంత వాదాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వచ్చేప్పటికి కూడా స్త్రీల మూలకంగా ఏవో రకమైన చికాకులు ఎదురవడానికి అవకాశాలు పెరుగుతాయి.
రైట్ రైట్.
సో తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వృషభం నుంచి చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ గురుడికి రాహు వ్యయస్థానం లాభస్థానంలోకి ఉంటాడు. సో ఈ లాభస్థానంలో ఎప్పుడైతే మరి రాహు వృషభానికి ముఖ్యంగా వృషభ రాశి వారికి తర్వాత వచ్చేప్పటికి ఇది వృషభ రాశి అనుకోండి, ఇక్కడ లాభంలో గురుడు ఉంటాడు, ఇది ఉంటుంది. తర్వాత ఇప్పుడు కొత్తగా పుట్టే వాళ్ళ గురించి చెప్తున్నాను. సో వృషభ రాశిలో ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు కంపల్సరీ సర్పదోషం ఉంటుంది.
సర్పదోషం ఉంటుంది. లాభంలో రాహు ఉన్నా సర్పదోషం ఉంటుందండి.
అందుకే ముఖ్యంగా రాహు లాభంలో ఉన్నప్పుడు ఇక్కడేమో కేతు పంచమంలో ఉంటాడు.
పంచమంలో ఉంటారు. అవును.
సో ఇది సంతాన స్థానం అవుతుంది, అదేమో లాభస్థానం అవుతుంది. సో ఖచ్చితంగా లాభాలు ఎవరైతే ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి గట్టి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దగ్గర దాకా వచ్చి పోతాయి. ఇక్కడ ఈ బుద్ధి అనేది వాళ్ళకి సరిగ్గా ఉపయోగపడదు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులు ఎక్కువ వృషభ రాశి వాళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
తర్వాత వచ్చేప్పటికి ఇదే దోషం అనేది కర్కాటక రాశికి కూడా ఉంటుంది. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి కూడా ఉంటుంది. అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు కూడా
రైట్. నవమంలో రాహు ఉంటాడు కాబట్టి కేతు ఉంటాడు.
నవమంలో రాహు ఉంటాడు, తృతీయంలో కేతు ఉంటాడు కాబట్టి సంబంధ బాంధవ్యాలు ఇబ్బంది పడతాయి.
ఇప్పుడు పుట్టే వాళ్ళకైతే ఇలా ఉంటుంది.
ఆల్రెడీ పుట్టిన వాళ్ళకైనా అదే గ్రహస్థితి ఉంటుందిగా,
ఇప్పుడు ఆల్రెడీ పుట్టేసిన వాళ్ళకి కూడా అదే గ్రహస్థితి ఉంటుంది.
గ్రహస్థితి ఉంటుంది.
రైట్.
కానీ కొత్తగా పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పుట్టడమే సర్పదోషంలో పుట్టినట్టు.
ఎగ్జాక్ట్లీ. ఈ సంవత్సరంలో ఎప్పుడు పుట్టినా ఇదే గ్రహస్థితి ఉంటుంది ఇంచుమించుగా, అంటే రాహుకేతులకు సంబంధించి.
రైట్ రైట్
రైట్ అండి. ఇక దేశంలో ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి అనేది ఒకసారి క్లుప్తంగా చెప్పేసి ద్వాదశ రాశుల్లోకి వెళ్ళిపోదాం.
రైట్. దేశంలో కూడా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ వర్షపాతాలు ఏవైతే ఉంటాయి అంటే మనకు కావాల్సిన మెయిన్ వర్షం.
రైతుల యొక్క ఇది. సో ఇక్కడ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నాం శని కుజుల యొక్క ఆధిపత్యం ఎక్కువ అని చెప్పి. సో శని కుజుల ఆధిపత్యం ఎక్కువ అంటే మిరపకాయల పంటలు బాగా పండుతాయి. అంటే ఎరుపు రంగు ధాన్యాలు ఏవైతే ఉంటాయో లేదా ఎరుపు రంగు పంటలు ఏవైతే ఉంటాయో అవి సమృద్ధిగా పండుతాయి. తర్వాత శనికి సంబంధించి వచ్చినప్పుడు ఏంటంటే నల్లవి అంటే మిరియాలు అనుకోండి, నువ్వులు అనుకోండి, మినుములు అనుకోండి, ఇలా నల్ల రంగు పంటలు ఏవైతే ఉంటాయో వేరుశనగ దాని నుంచి నూనె వస్తుంది కదా. సో అలా ఈ శనికి సంబంధించిన నలుపుకి అలాంటివి సమృద్ధిగా పండటం అనేది ఉంటుంది.
ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎట్లా ఉండబోతుంది అనుకోవచ్చు? యుద్ధ వాతావరణం ఉంటుందా?
రైట్. అంటే ఖచ్చితంగా ఈసారి కూడా యుద్ధ వాతావరణం అయితే ఉంటుంది. ఆ తర్వాత సరే ఇక్కడ పెద్దగా ముఖ్యంగా మనం చెప్పాలంటే కేంద్రంలో మరీ మార్పులు అయితే ఉండకపోవచ్చు.
ఉండవు. మళ్ళీ మోదీ ప్రభుత్వమే వస్తుందని అనుకోవచ్చా?
99.5% అయితే ఖచ్చితంగా ఉంది మోదీ.
మోదీ ప్రభుత్వం.
సో తర్వాత వచ్చేప్పటికి కానీ ఇదే కేంద్ర ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు సపోజ్ కొన్ని ప్రెస్టేజియస్ ప్లేసెస్ ఉంటాయి కొన్ని, అంటే ఒక ప్లేస్ అంటే నేను ఖచ్చితంగా ఇక్కడ ఓవైసీ ఇప్పుడు మనకి అది కొంపెల్ల మాధవి గారు అది గెలుస్తూ అది ఓకే. నేను అలా ప్రెస్టేజియస్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈ అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు అనేది ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు కొంత భంగపడడానికి ఉంటుంది.
బీజేపీ వాళ్ళకి
బీజేపీ అని కాదు, ఓవరాల్గా ఇప్పుడు సపోజ్ అది వేరే పార్టీ తీసుకున్నట్టు ఇక్కడ మాయావతి కరెక్ట్గా ఇక్కడే గెలుస్తుంది అనుకునేటప్పుడు భంగపడవచ్చు.
భంగపడతారు. ఓ ఓకే, అట్లాంటి రివర్స్ ఫలితాలు రావచ్చు.
అంటే ఈ రివర్స్ ఫలితాలు అనేది ఎక్కువ ఉంటాయి, కానీ ఓవరాల్గా పాలనలో వాళ్ళే ఉంటారు.
రైట్, అట్లాంటి రిజల్ట్స్. ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ రావచ్చు,
ఆంధ్రప్రదేశ్ అనేది కొన ఊపిరితో గెలవటం అనేది ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితి.
ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
అదే ఇప్పుడున్న ప్రభుత్వం చావు తప్పి కన్నులు అట్టబోయిందంట అవి.
రైట్
సో అలా అతి కష్టం మీద వారు వారిని నిలుపుకోవడానికి ఎక్కువ కనపడుతుంది.
రైట్. మొత్తానికి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్రోధినామ సంవత్సరంలో క్లుప్తంగా మీరు తెలియజేశారు. ఇక ఇప్పుడు మన ఆడియన్స్ కి కూడా ఎవరైతే కామన్ పీపుల్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ రాసుల గురించి తెలుసుకోవాలని ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి ఇక ద్వాదశ రాసుల గురించి తెలుసుకుందాము. క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతోందండి?
తులారాశి వారికి కూడా ఈ ఏడాది చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వీళ్ళు జాగ్రత్త పడాల్సిందంతా కూడా ఈ ఏడాది కేవలం వారి యొక్క కుటుంబ సభ్యులతో, మిగతా అన్ని విషయాలు కూడా వీరికి చాలా చక్కటి పరిస్థితులు అయితే ఉంటాయి. అంటే సపోజ్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకైతే కనుక అవార్డులు కితాబులు రావటం అనేది కూడా ఉంటుంది. వీరి యొక్క శ్రమని పై వాళ్ళు గుర్తించడం అనేది కూడా ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వీరికి జీతభత్యాలు పెరగటం కానీ, లేదంటే 10 మందిలో ఇలా గుర్తింపుగా ప్రోత్సాహకాలు అందించడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ తులారాశి వారి ఈ సంవత్సరం ఎక్కువ పొందటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే మే నుంచి మనకి ఇంకా మరింత అనుకూలమైన స్థితిలోకి వీళ్ళు రావటం అనేది ఉంటుంది. తులారాశి వారు జాగ్రత్త పడాల్సిందల్లా కూడా ఏంటంటే ఆహార విషయంలో, అంటే ముఖ్యంగా వీరికి ఏంటంటే ఎసిడిటీకి సంబంధించిన సమస్యలు ఉంటే అవి పెరగడానికి ఉంటుంది. తర్వాత కొంతవరకు కాలేయకి సంబంధించిన వ్యాధుల్లో కొంతవరకు రావడానికి ఉంటుంది. కాబట్టి అవి రావడానికి కారకమైన విధానంలో మాత్రం కొంత జాగ్రత్తగా పడటం, అంటే కాలేయకి సంబంధించిన వస్తాయి కాబట్టి దానికి సాధారణంగా మందు కొట్టే అలవాటు ఉంటే అది మానుకోవాలి.
ఇంకా తర్వాతకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ విడిగా అంటే అలాంటి అలవాట్లు లేకపోయినా కూడా రావడానికి ఉంటుంది. అలా రావాలి అంటే కనుక ఖచ్చితంగా అన్నం ఏదైతే ఉంటుందో వాటి ఆహార విషయాల్లో కొంతవరకు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఆ ఒక్క విషయం కనుక వీళ్ళు కనుక జాగ్రత్తగా వీళ్ళు పరిశీలనలోకి తీసుకున్నట్టయితే కనుక ఈ ఏడాది వీరికి కూడా చాలా అద్భుతమైన కాలం. ముఖ్యంగా ఏంటంటే ఆల్రెడీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి అక్కడ వీరికి మరింత ప్రతిభా పాటవాలు పెరగటం అనేది ఉంటుంది. తర్వాత ఇదే తులారాశిలో జన్మించిన ఈ కళాకారులు ఎవరైతే ఉంటారో అంటే అది సినిమా రంగం వాళ్ళు అవ్వచ్చు, టీవీ రంగం వాళ్ళు అవ్వచ్చు, లేదా ఇలాగా బయట భరతనాట్యం, కూచిపూడి ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇలా కళారంగానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా అవకాశాలు మెండుగా ఈ ఏడాది లభించడం అనేది ఉంటుంది. వాటిని వీరు సద్వినియోగపరచుకోవడం అనేది కూడా ఉంటుంది. తర్వాత ఇదే తులారాశిలో జన్మించి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మేలో మరి చక్కటి రవి ఓచులోకి రావటం అనేది ఉంటుంది. కాబట్టి ఆ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. గతంలో వీరు ఎక్కడైతే ఓడిపోయి ఉన్నారో, ఒకవేళ ఇదే తులారాశిలో జన్మించి గతంలో ఎక్కడైనా ఓడిపోయి ఉంటే ఈసారి మళ్ళీ తిరిగి వాళ్ళు కనుక పోటీ చేస్తే గెలిచే అవకాశాలు కూడా మెండుగా కనిపించడం అనేది కూడా ఉంది. కనుక తులారాశి వారికి కూడా కేవలం వారు ఏంటంటే వారి యొక్క సొంత ఆరోగ్యం అంటే వ్యక్తిగత ఆరోగ్యం, ఈ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కొంతవరకు శ్రద్ధ వహించాలి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే అమ్మగారు నాన్నగారితో మాట్లాడే విధానంలో కొంతవరకు జాగ్రత్త పడాలి. లేదంటే కనుక వారికి అమ్మగారు నాన్నగారు వాళ్ళ నుంచి రావాల్సిన ఏవైతే ఉంటాయో వీళ్ళకి పంచే విషయంలో కొంత వాళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. కనుక అలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్త వహించాలి. వ్యక్తిగతంగా ఉండే అలవాట్ల విషయంలో కొంతవరకు జాగ్రత్త పడితే కనుక తులారాశి వారికి కూడా ఈ ఏడాది అంతా కూడా చాలా మంచి కాలం అనేది చెప్పాలి ఉంటుంది. ఇక తులారాశి వారు చేయవలసినది ఏదైనా సరే పూజ అనేది ఏదైనా ఉంటే కనుక ఈ ఏడాది వీరు కనుక ఎక్కువ దుర్గాదేవినే పూజించాలి. సో
కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయంటున్నారు కాబట్టి దానికి కూడా దుర్గాదేవినే పూజించాలంటారా?
అంతేగా దుర్గాదేవిని పూజించడం వల్ల ఏంటంటే వీరికి ఏదైనా సరే ఆరోగ్యం అంటే కార్యసాధిక శక్తి అనుకోండి, ఒంట్లో శక్తి అనుకోండి, ఇది ఏదైనా సరే ఇవ్వాలంటే కనుక దుర్గాదేవి ఇవ్వాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ షష్టమంలో రాహు అనేది మనకి వ్యక్తిగత మంచి చేయటం అనేది ఉంటుంది, కానీ ఆరోగ్యపరంగా సమస్య ఇవ్వటం అనేది ఉంటుంది. ఎందుకంటే అది గురుడికి వ్యతిరేక, రాహుకి వ్యతిరేక రాశి, మెయిన్ రాశి అది. సో అందుకని ఆరోగ్యపరంగా సతాయిస్తాడు, కానీ గౌరవపరంగా అంటే ఇప్పుడు వృత్తి ఉద్యోగాల్లో ఉండే ఇంపార్టెన్స్ పెరుగుతుంది, కానీ సేమ్ వే మనకి అక్కడ మళ్ళీ అనారోగ్యం ఇవ్వటం అనేది ఉంటుంది. సో అందుకని అనారోగ్యం కరెక్ట్గా ఉండాలి అన్నా కానీ, లేదా అక్కడ మనం సరే ఇతరులతో ఉద్యోగాల్లో మంచి చెడు బాగా ఉండాలి అంటే కూడా అక్కడ మనం దుర్గాదేవిని పూజించాలి. ముఖ్యంగా తులారాశి వారికి ఏంటంటే జనరల్గా అంతర్గత శత్రువులు ఎక్కువ ఉంటారు.
బయట కనపడరు. సో అందరూ పైకి మటుకు ఆహా ఓహా అంటారు, కానీ వెనక నుంచి ఏదైనా ఏడ్చే వాళ్ళు ఎక్కువ.
ఏడ్చేవాళ్ళు.
సో అందుకని తులారాశి వారికి ఆ రకమైన ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వీటిని అన్నింటినీ దుర్గతి పట్టించగలిగే దేవత దుర్గా.
దుర్గా. ఎలా చేసి ఏం చేయమంటారు?
సో అందుకని దుర్గాదేవి కాబట్టి వీళ్ళు మాత్రం ఓం దుమ్ అని ఆగిపోకూడదు, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోవాలి. సో ఓం దుమ్ దుర్గాయ నమః అనేది నిత్యం చదువుకోవాలి. లేదంటే వీళ్ళు కూడా దుర్గా సప్తశతి పారాయణ అనేది చదవాలి, లేదా దుర్గా 21 నామాలు ద్వాదశ నామ అది ఉంటుంది అది.
ద్వాత్రింశ నామాలు.
సో అది పఠించడం వల్ల కూడా మేలు జరుగుతుంది.
రైట్ అండి, అద్భుతంగా. మరి ఈ క్రోధినామ సంవత్సరం తులారాశి వారికి కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా అద్భుతమైన ఇయర్ గానే కన్సిడర్ చేయొచ్చు అని చెప్తున్నారు.
రైట్, అవును.
బ్యూటిఫుల్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so very much అండి. నమస్తే.
నమస్తే అండి.